సాంగ్తో అలరించబోతూ ఉందట పూర్ణ. ఇక సుధీర్ అలాగే పూర్ణ ఇద్దరూ కలిసి కాలింగ్ సహస్ర మూవీలో ఐటమ్ సాంగ్ చేయబోతూ ఉన్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇక సుధీర్ గురించి మనందరికీ తెలిసిందే, ఎలాంటి వారితోనైనా డ్యాన్స్ చేయగలడు, ఎలాంటి వారితోనైనా మాట్లాడగలడు, అంత టాలెంట్ ఉంది సుధీర్కి. అంతకంటే ముఖ్యంగా మల్టీ టాలెంటెడ్ అని చెప్పొచ్చు. జబర్దస్త్ షోలో ఉన్నప్పుడు స్కిట్స్ చేస్తూ తన మాటలతో ప్రతి ఒక్కరిని సంతోషపెట్టేవాడు. తనపై జోక్స్ వేస్తూ ఉన్నప్పటికీ కూడా ఏమాత్రం పట్టించుకోకుండా నా వల్ల నలుగురు నవ్వుతున్నారంటే అది నాకు చాలా సంతోషమే అంటూ కూడా మాట్లాడుకొచ్చారు సుధీర్. ఇక చిన్న చిన్నగా వెండితెర నుంచి ఇప్పుడు ప్రోగ్రామ్స్ చేస్తూ, యాంకరింగ్ చేస్తూ హీరోగా ఎదిగిపోయాడు. ఇక రీసెంట్గానే సినిమాలు తీస్తూ ఉన్నాడు. కొన్ని సినిమాలు తీసి మంచి సూపర్ హిట్ని అందుకున్నారు. ఇక రీసెంట్గా కాలింగ్ సహస్ర మూవీలో కూడా సుధీర్ నటించబోతున్నట్లుగా తెలుస్తుంది. ఆ మూవీలో భాగంగానే మరి అందులో చాలా పాటలు ఉన్నాయి. అందులో పూర్ణ గారు సుధీర్తో కలిసి ఐటెం సాంగ్ చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. ఆ పాట పాడేది మంగ్లీనేనట. ఇక పాటకి ఆ వాయిస్కి డ్యాన్స్కి సూపర్గా సెట్ అవుతుంది. ఇక ఫ్యాన్స్ అందరికీ కూడా, సుధీర్ ఫ్యాన్స్ అందరికీ కూడా పూనకాలే ఖచ్చితంగా అంటూ కూడా ఫ్యాన్స్ అయితే రచ్చరచ్చ చేస్తూ ఉన్నారు సోషల్ మీడియా వేదికగా. వీటికి సంబంధించిన విషయం ఎంతో వైరల్ అవుతుంది.